Awareness of the Bible అనే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులకును మరియు అందరికీ కూడా దేవునికి నరులకును మధ్యవర్తి ఉన్న యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలో మరొక సంగతితో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోని మొదటి నుండి లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పినటువంటి అంశం మీకు బాగా అర్థమవుతుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు పూర్తిగా చూస్తేనే బైబిల్లో ఉండే విషయాలు మీకు అర్థమవుతా ఉంటాయి. ఈ సందర్భంలో నేను ఒక స్మాల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను మీకు. దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేసే విధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇది నా విన్నపం మాత్రమే. నా వీడియోని చూస్తున్న మీ అందరకు దేవుడు తోడై ఉండి రక్షించును గాక. ఆమేన్. ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, యేసు ప్రభు వారు భూమి మీద జీవిస్తున్న దినాలలో ఒకరోజు ఆయన ఆకలి కొని పండ్ల కోసం ఒక చెట్టు దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చెట్టు యందు ఆకులు తప్ప తినడానికి పండ్లు ఏమీ లేని కారణాన యేసు ప్రభు వారు ఆ చెట్టుని శపించడం జరిగింది. ఆ చెట్టు ఎండిపోవడం కూడా జరిగింది. ఈ విషయాన్ని నేను బైబిల్ కోణంలో యేసు ప్రభు వారు శపించినటువంటి అంజూరపు చెట్టుని గురించి తెలియజేస్తాను. కాబట్టి నా వీడియోని పూర్తిగా చూడాలని మీకు మనవి చేసుకుంటున్నాను. యేసు ప్రభు వారు జీవించిన దేశం కనాను దేశం. ఈ యొక్క కనాను దేశాన్ని గురించి బైబిల్లో ఇలాగ తెలియజేయబడింది. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 7వ వచనం నుంచి చదువుకుంటా పోదాం. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను, లోయలో నుండి కొండలో నుండి పారు ఊటలను, అగాధ జలములను గల దేశం. అది గోధుమలు, యవలలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లను గల దేశం. ఒలివ నూనెయు తేనెయు గల దేశం. కరువు అనకనకుండా నువ్వు ఆహారము తిను దేశం. అందులో నీకు ఏ లోపముండదు. అది ఇనుపరాలు గల దేశం. దాని కొండల్లో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును. నీవు తిని తృప్తి పొంది నీ దేవుని యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయన స్తుతింపవలెను అని రాయబడి ఉంది. యేసు ప్రభువారు జీవించిన దేశం కనాను దేశం. కనాను దేశంలో ఆయన ఎక్కువగా జీవించిన ప్రాంతం గలిలయ ప్రాంతం. ఈ కనాను దేశాన్ని గురించి bible మనకు తెలియజేసినట్లుగా అంజూరపు పండ్లు, దానిమ్మ పండ్లు, ఒలివల చెట్లు, ద్రాక్ష చెట్లు కలిగినటువంటి మంచి దేశం అన్నమాట అది. ఇట్టి దేశంలో నివసించే జనులు ఆ అంజూరపు చెట్ల కింద, ద్రాక్ష చెట్ల కింద, ఒలివ చెట్ల కింద సంచారం చేయొచ్చు, వాటి యొక్క ఫలాలు తినుచు, వాళ్ళు త్రవ్వినటువంటి బావి నీళ్లు త్రాగుచు సుఖంగా జీవించేవారు. ఆహారం యొక్క లోటు లేనటువంటి దేశం అది. ఆ దేశంలో ఉండే వృక్షములు సమృద్ధిగా పంటలు పండే ప్రాంతం అది. అలాంటి దేశంలో యేసు ప్రభువారు జీవిస్తున్నాడు. అలాంటి దేశంలో నివసిస్తున్న యేసు ప్రభువారు ఒకానొక రోజున యెరూషలేముకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బేతనియ అనే గ్రామం నుండి ఉదయకాలమున ఆయన బయలుదేరిపోవచ్చు ఉంటాడు. ఆ సమయంలో ఆయన ఆకలి కొని చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుని చూసినప్పుడు పనులు లేకపోతే శపించడం జరిగింది. ఈ విషయాన్ని మనము మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం నుంచి 24వ వచనం వరకు, అలాగే మార్కు సువార్త 11వ అధ్యాయము 12వ వచనం నుంచి 14వ వచనం వరకును, మరియు 20వ వచనం నుంచి 24వ వచనం వరకు చదివి తెలుసుకోవచ్చు. మీలో అనేక మంది ఈ వీడియో చూసేటప్పటికి bible దగ్గర ఉండదు కాబట్టి, అందులోనూ మీరు బిజీగా ఉంటారు కాబట్టి అలాంటి వారి కొరకు నేను bible యొక్క లేఖనం చదివి వినిపిస్తున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయం 12వ వచనం నుంచి 14 వరకు, అలాగే 20వ వచనం నుంచి 24వ వచనం వరకు చదువుకుందాం. మరునాడు వారు బేతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూసి దాని మీద ఏమైనా దొరికినేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమి కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకైన ఇక మీదట ఎన్నటికీ నీ పండ్లు ఎవరునూ తినకుందరుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. 20వ వచనం నుంచి, ప్రొద్దున వారు మార్గమున పోవచుండగా anjurapu chettu వ్రేలు మొదలుకొని ఎండియుండుట చూసిరి. అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకం తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నువ్వు శపించిన anjurapu chettu ఎండిపోయెనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడు అని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటన్నిళ్లను పొందిన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను అని రాయబడి ఉంది. కాబట్టి ప్రియమైన వారులారా, యేసు ప్రభు వారు బేతనియా నుండి పట్టణానికి వెళుచున్న సందర్భంలో ఆయన ఆకలిగొన్నట్టు, ఆ ఆకలి చేత అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి పండ్ల కోసం వెతికినట్టు, ఆ పండ్లు లేనందు కారణాన ఆ చెట్టుని శపించినట్లుగా మనకు గ్రంథం తెలియజేస్తుంది. అంత మాత్రమే కాకుండా అది అంజూరపు పండ్ల కాలము కాదు అని మార్కు గారు కోట్ చేసి పెట్టున్నాడు. ఎప్పుడైతే ఈ మార్కు సువార్తలో అది అంజూరపు పండ్ల కాలం కాదు అని చెప్పి ఉన్నాడో దానిని బట్టి అనేక మంది యేసు ప్రభువాన్ని అనేక రకాలుగా విమర్శించడం జరుగుతుంది. లోకంలో అనేక మంది ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభు వారు నిజంగా దేవుడైతే ఆ అంజూరపు చెట్టుకి పండ్లు ఉన్నాయో లేదో తెలియదా ఆయనకి అని కొంతమంది అయితే, అది అంజూరపు పండ్లు కాలం కాదు కదా, అలాంటప్పుడు ఆ చెట్టు కాడికి వెళ్ళి పండ్లు ఎతకడం దేనికి అని మరికొంత, పచ్చగా ఉండి ఆకులు కలిగిన ఆ చెట్టుని శపించడం దేనికి, అది పండ్ల కాలం కాదు కాబట్టి అని మరికొంత, ఎందుకు శపించాలి దాని అని కొంతమంది తమ యొక్క వాదనలు తెలియజేస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారి గురించి అనేక మంది ఈ విషయంలో తప్పుగా భావించి ఆయన్ని అపార్థం చేసుకుంటూ ఆయన మీద అనేక రకాలుగా విమర్శలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. గ్రంథం ఏదైనా ఒక విషయాన్ని తెలియజేసిందంటే దానిలో ఏదో ఒక కారణం దాగి ఉంటుంది. అందులో యేసు ప్రభు వారు ఒక కార్యం చేశాడంటే అందులో ఖచ్చితంగా ఆలోచింపదగినటువంటి మూలమైన కారణం ఏదో ఒకటి ఉంటుంది. యేసు ప్రభు వారు అనాలోచనగా అజ్ఞానిగా ఏ కార్యం చేయడు, ఎలాంటి కార్యక్రమం చేయడు. ఆయన నోట నుండి వచ్చే ప్రతి మాట ఆలోచించే మాట్లాడతాడు. ఆయన చేసే ప్రతి క్రియ ఉద్దేశించే చేస్తుంటాడు. నీకులాగా నాకులాగా నోటుకొచ్చింది మాట్లాడ్డు ఆయన. తలవును తలంపులుగా యేసుక్రీస్తు కార్యాలు చేయడు, మనం చేస్తుంటాం. కాబట్టి యేసు ప్రభు వారు చేసిన ఆ కార్యాన్ని bible కోణంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ఆ చెట్టుని శపించడం న్యాయమే అనిపిస్తుంది. యేసు ప్రభు వారు న్యాయమైనటువంటి కార్యక్రమం జరిగించాడు అక్కడ. అది ఎలాగో నేను మీకు తెలియజేస్తా వస్తాను, చూడండి. ముందుగా మనం చెప్పుకున్నట్లుగా కనాన దేశంలో అంజూరపు చెట్లతోనూ, దానిమ్మ చెట్లతోనూ, ఒలీవల చెట్లతోనూ, ద్రాక్ష చెట్లతోనూ నింపబడిన దేశం అది. అట్టి దేశంలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు అన్ని చెట్లను శపించలేదు, ఫలింపుని చెట్టుని మాత్రమే శపించడం జరిగింది ఇక్కడ. అది పండ్ల కాలం కాదు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ anjurapu chettu యొక్క నిజ స్థితి ఏంటో bible తెలియజేసింది. కనుక ఆ విషయాలు మనం చూద్దాం. దానికంటే ముందుగా యేసుక్రీస్తుని గురించి విమర్శించే వాళ్ళకి ఈ విషయంలో యేసుక్రీస్తు మీద సరైన అవగాహన కలగాలనే ఒక ఉద్దేశంతో నేను ఇంకొక విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అదేంటంటే bible గ్రంథంలో మనం చూసినట్లయితే సొలొమోను అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ సొలొమోను దేవుని చేత దీవించబడిన వాడై అతను బాల్యంలో ఉండగానే దేవుని చేత రాజుగా ఎన్నుకున్నబడ్డవాడు. రాజుగా ఎన్నుకున్నబడ్డ తర్వాత దేవుడు సొలొమోనుని దీవించాడు. ఎలాగ దీవించాడంటే బహు జ్ఞానాన్ని అనుగ్రహించాడు. సొలొమోనుకున్న జ్ఞానం సొలొమోనుకు ముందున్న రాజుల్లో గాని జనుల్లో గాని ఎవరికీ లేదు, ఆ తర్వాత కూడా లేదు అని గ్రంథం తెలియజేసి. అంతటి జ్ఞానం కలిగిన సొలొమోను అనేకమైన మంచి పనులు చేయడానికి పూనుకున్నాడు. బావులు త్రవ్వించుకున్నాడంట, చెరువులను ఏర్పాటు చేసుకున్నాడంట, తోటలు వేసుకున్నాడంట, వగైరా వగైరా కార్యక్రమాలు చేసుకున్నాడని ప్రసంగి గ్రంథంలో చెప్పబడింది. మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయము 29వ వచనం నుంచి మనం చదివినట్లయితే ఇక్కడ సొలొమోను యొక్క గొప్పతనాన్ని గురించి గ్రంథం తెలియజేస్తా ఉంది. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేకము గల మనస్సును సొలొమోనుకు దయచేసెను. గనుక సొలొమోనుకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తుల జ్ఞానం అంతటి కంటెను అధికమై ఉండెను. అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాహీయుడైన ఏతాను కంటెను మహలోలు కుమారులైన హేమాను, కల్కోలు, దద్దా అను వారందరికంటెను జ్ఞానవంతుడు ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాప్తమాయెను. అతడు 3000 సామెతలు చెప్పెను, 1005 కీర్తనలు రచించెను. మరియు లెబానులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటన్నిటిని గూర్చి అతడు రాసెను అని రాయబడి. కాబట్టి సొలొమోను తోటలు వేసుకోవడమే కాదు, చెరువులు ఏర్పాటు చేసుకోవడమే కాదు, అనేక గొప్ప పనులు చేయడమే కాదు, ఆయన ఆకాశ పక్షుల గురించి రాశాడు. దేవదారు వృక్షం మొదలుకొని హిస్సోపు మొక్క వరకు కూడా వాటి యొక్క స్థితిని రాసినటువంటి వాడు సొలొమోను. జంతువుల గురించి రాశాడు, పక్షుల గురించి రాశాడు, సముద్రంలో ఉన్న మత్స్యముల గురించి రాశాడు. అతనికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఇవన్నీ జరిగించాడు, ఇవన్నీ రాశాడు కూడా. సొలొమోను దగ్గరికి వెళ్ళి అంజూరపు చెట్టును గురించి చెప్పాయనంటే చెప్పేస్తాడు అంతే. ద్రాక్ష చెట్టును గురించి చెప్పాయంటే చెప్పేస్తాడు. ఏ చెట్టుని గురించి చెప్పమన్నా చెప్పేస్తాడు. ఎందుకంటే దేవుడిచ్చిన జ్ఞానం కొలది ప్రతి చెట్టుని గురించి వ్రాసిన వ్యక్తి ఆయన. కాబట్టి దేవుడు తనకిచ్చిన జ్ఞానం కొలది లోకంలో ఉన్న ప్రతి చెట్టును గురించి రాశాడు, ప్రతి జంతువుని గురించి రాశాడు, ఆకాశ పక్షుల గురించి రాశాడు, జలచరముల గురించి రాసిన వ్యక్తి. మరి సొలొమోను కంటే యేసు ప్రభువారు గొప్పవాడా తక్కువవాడా అని మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభువారు భూమి మీద జీవిస్తున్న దినాల్లో ఆయనే ఎలాగో చెప్పుకున్నాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 42వ వచనంలో ఇలా రాయబడి ఉంది. విమర్శ సమయమున దక్షిణ దేశ రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని రాయబడి ఉంది. కాబట్టి యేసు ప్రభు వారు సొలొమోను కంటే గొప్పవాడై ఉన్నాడు. ఎందుకు గొప్పవాడైనా సొలొమోను కంటే అని మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు సృష్టికర్త అయి ఉన్నాడు. మొదటగా ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు సృష్టికర్త, సమస్తమును సృజించిన వాడు. ఈ భూమి మీద ఉన్న సమస్తము కూడా యేసుక్రీస్తు ద్వారానే కలుగుజేయబడ్డాయి. ప్రతి దానికి రూపమునిచ్చిన వాడు క్రీస్తు మహాప్రభు వారే. ఏ చెట్టును కలుగజేసినా, ఏ మత్స్యములను కలుగజేసినా, ఏ జంతువులు ఉన్నా, ఏ ఆకాశ పక్షులున్నా ప్రతి దానిని కూడా కలుగజేసిన వాడు యేసుక్రీస్తు ప్రభు వారే. వాటిని కలుగజేసిన సృష్టికర్తకు వాటిని గురించి తెలియదంటావా? అలా తెలియదు అనుకోవడం అవివేకమే అవుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు సొలొమోను కంటే గొప్పవాడు అని మనం గుర్తించాలి. సొలొమోనుకి జ్ఞానాన్ని కొనియాడబడితే మరి క్రీస్తు యొక్క, యేసుక్రీస్తు యొక్క జ్ఞానాన్ని ఎంతగా కొనియాడబడాలి మనం. కాబట్టి యేసు ప్రభు వారు సృష్టికర్త, సమస్తం సృజించిన వాడు. యేసు ప్రభు వారికి అంజూరు చెట్టును గురించి బాగా తెలుసు, కనుకనే ఆయన చెట్టు దగ్గరకు రావడం జరిగింది. కాబట్టి అంజూరపు చెట్టును గురించి లేఖనాలు ఏం తెలియజేశాయో నేను మీకు తెలియజేసిన తర్వాత యేసు ప్రభు వారు తీసుకున్న నిర్ణయం కరెక్టో కాదో అనేది మీకు అర్థమైపోతా ఉంటారు. అంజూరపు చెట్టును గురించి bible ఏం తెలియజేసిందో నేను మీకు తెలియజేస్తాను. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 4వ వచనంలో అంజూరపు చెట్టును గురించి గ్రంథం ఏం తెలియజేసిందంటే, వసంతకాలం రాక మునుపు పండిన మొదటి అంజూరపు పండు వలె అగును, దాన్ని కనుగొన్నవాడు దాన్ని చూడగానే అది వాని చేతిలో పడిన వెంటనే అది మృంగివేయబడును అని రాయబడును. వసంతకాలం రాక మునిపే అంజూరపు పండు పండతాది. వసంతకాలము అంటే చెట్టు సిగిరించి పువ్వులు పూసే సమయం అన్నమాట. ఈ వసంతకాలాన్ని ఋతువులు రాణి అని కూడా అంటారంట. వేసవి కాలం నుండి శీతాకాలంకి మారే సమయాన్ని వసంతకాలము అని అంటారు కొంతమంది. ఏది ఏమైనప్పటికీ వసంతకాలం రాక మునిపే అంజూరపు చెట్టున మొదట పండ్లుంటాయి. వసంతకాలం అంటే మీకు చెప్పాను, సిగిరించే కాలం. చెట్లు సిగిరించే కాలాన్ని వసంతకాలం అని అంటారు. ఆ టైంలోనే అంజూరపు చెట్టుకు పండ్లు ఉంటాయి అని గ్రంథం తెలియజేసింది. ఇదే విషయాన్ని హోషేయ గ్రంథం 9వ అధ్యాయము 10వ వచనంలో కూడా మనము అదే విషయాన్ని తెలుసుకోవచ్చు. అరణ్యంలో ద్రాక్ష పండ్లు దొరికినట్లు ఇశ్రాయేలు వారు నాకు దొరికిరి. చిగురు పెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి అని రాయబడి. కాబట్టి చిగురు పెట్టు కాలమందు అంజూరపు చెట్టుకి పండ్లుంటాయి, మొదటి ఫలాలుంటాయి అని గ్రంథం తెలియజేసిన స్టేట్మెంట్. మరొక లేఖనంలో అంజూరపు చెట్టుని గురించి ఏమని తెలియజేసిందంటే, మీకా గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనంలో, వేసవికాలపు పండ్లను ఏరుకున్న తర్వాతను ద్రాక్ష పండ్లు పరిగి ఏరుకున్న తర్వాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది. ద్రాక్ష పండ్లు గెల ఒకటయూ లేకపోయెను, నా ప్రాణమునకు ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండు లేకపోయెను. అంటే సిగురుపెట్టు కాలమందు, వసంత కాలమందు క్రొత్త అంజూరపు పండు ఉంటుంది అనే విషయాన్ని కూడా మీకా గారు తెలియజేశాడు. యెషయాలో అయితే మొదట అంజూరపు అన్నాడు, హోషేలో అయితే తొలి అంజూరపు పండు అన్నాడు, మీకాలో అయితే క్రొత్త అంజూరపు పండు అని అన్నాడు. కాబట్టి bible చెప్పిన ప్రకారంగా అంజూరపు చెట్టు చిగురుపెట్టు కాలమందు అంజూరపు చెట్టుకు ఫలాలుంటాయి అనేది bible తెలియజేసిన స్టేట్మెంట్. అంజూరపు చెట్టును గురించి మరొక విషయాన్ని మరొక లేఖనంలో మనకు తెలియజేయబడింది. అదేంటంటే నహూము గ్రంథం 3వ అధ్యాయము 12వ వచనంలో, అయితే నీ కోటలన్నయు అకాలపు పండ్లు గల అంజూరపు చెట్టు వలె ఉన్నవి, ఒకడు వాటిని కదిలింపగానే పండ్లు తినవచ్చిన వాని నోట పడును అని రాయబడు. అంటే నహూము గ్రంథంలో ఏమేమి తెలియజేశాడంటే అంజూరపు చెట్టును గురించి అకాలంలో కూడా అంటే కాని కాలంలో కూడా అంజూరపు చెట్లు ఫలాన్నిస్తుంటది అని గ్రంథం తెలియజేసింది. అంటే సమయమందును అసమయమందును అంజూరపు చెట్టు తన ఫలాలు ఇస్తుంటాది. అంజూరపు చెట్టు యొక్క నిజ స్థితి అది దేవుని గ్రంథం తెలియజేసింది. దేవుని జ్ఞానం చేత నింపబడినటువంటి వారు ఈ విషయాలు తెలియజేస్తా వచ్చారు. పరిశుద్ధాత్ముడి విషయాలు తెలియజేస్తా వచ్చాడు. మరి సృష్టికర్త అయిన యేసు ప్రభు వారికి ఈ విషయాలు తెలియదా? తెలుసు. తెలిసే అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చాడు ఆయన. తెలిసే ఆ చెట్టుని శపించడం జరిగింది ఆయన. ఆయన తెలియని వాడై అనాలోచనగా చేసిన కార్యక్రమం కాదు అది. మరొక లేఖనంలోనే నహూము చెప్పిన మాటని దృఢపరుస్తూ చెప్పాడు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనంలో ఇలా రాయబడింది, చదువుతాను చూడండి. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రం భూమి మీద రాలెను అని రాయబడింది. ఇక్కడ ఏం చెప్పాడంటే, చిన్న గాలి చేత అంజూరపు చెట్టు ఊగులాడదు, పెద్ద గాలి వస్తేనే గాని అంజూరపు చెట్టు ఊగదు అనేది గ్రంథం తెలియజేసిన స్టేట్మెంట్ ఒకటి. ఆ సమయంలోనే అంజూరపు చెట్టుకున్నటువంటి కాయలు రాలిపోతుంటాయని చెప్పాడు. అకాలపు కాలము గాని కాలంలో కూడా అంజూరపు చెట్టు ఫలాలిస్తాదని గ్రంథం తెలియజేసిన సమాచారం. మరి మీ గ్రంథమే కదయ్యా చెప్పింది ఆ మాట. అది అంజూరపు పండ్లు కాలం కాదని మీ గ్రంథమే చెప్పింది కదా. దానిని బట్టే కదా మేము విమర్శిస్తున్నాం, దానిని బట్టే కదా క్రీస్తు ప్రభు చేసింది తప్పు అని చెప్తున్నాం అని మీరు నన్ను అడగొచ్చు, లేక మీరు అనుకోవచ్చు. శుద్ధాత్ముడు మార్కు చేత తెలియజేసిన సమాచారం ఏంటంటే అక్కడ అది పండ్లు, అంజూరపు పండ్లు కాసే కాలం కాదు అని అంటే అర్థం ఏంటంటే, అంజూరపు చెట్టు దగ్గరికి యేసుప్రభు వారు పోయినటువంటి సమయం సీజనల్ సమయం కాదు, అన్సీజనల్ సమయం దగ్గర పోయాడు అనమాట. ఆ టైంలో కూడా అంజూరపు చెట్టు ఏం చేయాలంటే పండ్లు కాసి ఉండాలి. కాబట్టి మార్కు గారు తెలియజేసిన సమాచారం ఏంటంటే, అంజూరపు చెట్టు దగ్గరికి యేసుప్రభు పోయిన కాలం ఏంటంటే అన్సీజనల్ టైంలో పోయాడు అని చెప్పాడు అంతే. దేవుని గ్రంథం ఏం తెలియజేసింది? అది సీజనల్ గా పండుతుంది, అన్సీజనల్ టైంలో కూడా పండుతుంది అని చెప్పింది. యేసుప్రభు వారు అంజూరపు చెట్టు పోయిన సమయం ఏంటంటే అన్సీజనల్ టైం. మార్కు గారు తెలియజేసిన సమాచారం అది. అన్సీజనల్ టైంలో ఆ చెట్టు దగ్గరికి యేసుప్రభు వారు పోయినాడు అని చెప్పాడు అంతే. అంతేగాని మార్కు తెలియజేసిన సమాచారంలో అది ఆ టైంలో పండదు అని చెప్పలేదు. కానీ గ్రంథం ఏం తెలియజేసిందంటే అంజూరపు చెట్టు సీజనల్ గా పండుతుంది, అన్సీజనల్ టైంలో కూడా పండుతుంది, రెండు సమయాల్లో పండుతుందని గ్రంథం తెలియజేసింది. కాబట్టి యేసు ప్రభు వారు అన్సీజనల్ టైంలో చెట్టు దగ్గరికి వెళ్ళి పండు చూశాడు, కానీ చెట్టులో ఎలాంటి ఫలాలు లేవు. అందుకని యేసు ప్రభు వారు దాన్ని శపించడం జరిగింది. అంటే నాకు తెలిసినంత వరకు ఆ చెట్టు ఎప్పుడు కూడా ఫలాలు ఇవ్వలేదనేది గ్రంథం తెలియజేసే సమాచారం. లూకా సువార్త 13వ అధ్యాయంలో మనం ఒక విషయాన్ని పరిశీలించినట్లయితే అది మనకు తెలుస్తుంటది. 6వ వచనం నుంచి ఇలా రాయబడి ఉంది. మరి ఆయన వారితో ఒక ఉపమానం చెప్పెను. ఒక మనిషిని ద్రాక్ష ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతుకుచూ ఉన్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనేమో, అది ఫలించినా సరి, లేని యెడల నరికించి వేయుదునని అతనితో చెప్పెను. కాబట్టి లూకా సువార్త 13వ అధ్యాయం 6వ వచనం నుంచి మనం చదువుకున్న సందర్భంలో ద్రాక్ష చెట్టుల మధ్య ఒక అంజూరపు చెట్టు వేసుకున్నాడు ఒక వ్యక్తి, యజమాని వేసుకున్నాడు. దాన్ని కాపుదల చేసుకున్నాడు, నీరు కట్టాడు, ఎరివేశాడు, పెంచుకున్నాడు. ఫలించే వయసు వచ్చినప్పుడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఫలాల కోసం ఎదురు చూశాడు. కానీ 3 ఏండ్ల నుండి ఎతికినా ఫలాలు కనబడడం లేదు. అప్పుడు ఏం చేశాడు యజమానుడు? దాన్ని నరికి అన్నాడు. దానివల్ల ఎందుకు భూమి అర్థమైపోవాలా, నరికి అన్నాడు. అందులోనూ ఆ చెట్టు దగ్గరికి రావడం, చూడడం, అది ఫలించకపోవడం, మనిషి నిరాశగా తిరిగిపోవడం ఎంత బాధగా ఉంటుందో ఒకసారి చూడండి. కనుకనే అలాంటి చెట్టు ఉండకూడదు. అంజూరపు చెట్టుని ఒక వ్యక్తి ఎందుకు నాటించుకుంటాడంటే దాని యొక్క ఫలాలు తినాలనే ఒక ఉద్దేశంతోనే నాటుకుంటాడని గ్రంథం తెలియజేసింది. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 18వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, చదువుతాను చూడండి. అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును. కాబట్టి సామెతల గ్రంథం 27వ అధ్యాయం 18వ వచనం చెప్పినట్లుగా అంజూరపు చెట్టును పెంచుకునేవాడు దాని ఫలాలు తింటాడు. అంజూరపు చెట్టు ఉండేదే ఫలాలు ఇవ్వడానికి. అది ఫలించకపోతే అది ఫలించిన చెట్టు అని మనం గుర్తించాలి. అది పనికిరాని చెట్టు. అది ఏ చెట్టు అయినా సరే ఫలాలు ఇచ్చే చెట్టు ఫలించకపోతే అది పనికిరాని చెట్టుగానే మిగిలిపోతుంటది ఈ భూమి మీద. కాబట్టి యేసు ప్రభు వారు అన్సీజనల్ టైంలో అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి చూశాడు. ఎందుకంటే ఆ టైంలో కూడా అంజూరపు చెట్టు పండ్లు కాస్తది కాబట్టి. ఆ సమయంలో ఆ చెట్టు యందు ఫలాలు లేవు కాబట్టి అది కాసే చెట్టు కాదు అని యేసు ప్రభు వారు నిర్ధారణ చేసుకొని దాన్ని శపించడం జరిగింది. ఒక అంజూరపు చెట్టు అనేది ఆ దేశంలో ఉంటే ఆ చెట్టు దగ్గరికి ఎంతమంది ఆకలితో వెళ్ళి ఆ చెట్టు కాడ ఫలాలు చూస్తారు తినడానికి. ఆ ఫలాలు లేకపోతే ఆ వ్యక్తి ఎంత బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఆ సందర్భంలో ఆ చెట్టు ఆ మనిషిని ఎక్కిరించినట్టే లెక్క, అవమానపరిచినట్టే లెక్క. అవసరమా అది? కాబట్టి యేసు ప్రభు వారు ఏం చేశాడంటే, ఇలాంటి చెట్టు ఉండకూడదు, మనిషికి ఫలాలు ఇవ్వని చెట్టు భూమి మీద ఎందుకు వ్యర్థం అని శపించడం జరిగింది. యేసు ప్రభు వారు తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి లోటు ఉండదు, తప్పు ఉండదు, అనాలోచన ఉండదు. ఫలింపుని చెట్టుని ఆయన దానిని శపించడం జరిగింది. దాని స్థానంలో ఇంకొక అంజూరపు చెట్టు వేసుకుంటే హ్యాపీగా మనుషులందరికీ ఫలాలు ఇస్తుంది కదా. యేసు ప్రభువు లాగానే ఆకలి గుని ఆ చెట్టు మీద దగ్గరికి ఎంతమంది వచ్చి ఉంటారో ఫలాల కోసం. ఆ చెట్టు దగ్గర ఫలాలు దొరకకపోతే వాళ్ళు ఎంత నిరుత్సాహంతో ఇల్లుంటారో మనకు తెలియదు. యేసు ప్రభు వారు కూడా అలాగనే వచ్చాడు కదా ఆకలితో. ఫలాలు ఇవ్వాల్సిన చెట్టు ఫలాలు ఇవ్వకుండా ఉంటే, మనిషిని యొక్క ఆకలి తీర్చే చెట్టు ఆకలి తీర్చకపోతే ఎందుకు ఆ చెట్టు భూమి మీద వ్యర్థమే కదా. కాబట్టి యేసు ప్రభు వారు చెట్టుని శపించడం జరిగింది. నాకైతే ఈ విషయంలో ఎక్కడా ప్రభు తీసుకున్న నిర్ణయంలో దోషం కనబడలా. నీకు కనబడితే అది ఎలా కనబడిందో నాకు తెలియజేయి, లేదా కామెంట్ ద్వారా తెలియజేయి. నేను నీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ నేను చెప్పిన సమాధానం మీకు నచ్చితే, నేను చెప్పిన సమాధానం సరైందని అనిపిస్తే ఆ విషయాన్ని కూడా మీరు కామెంట్ ద్వారా నాకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా మీకు మనవి చేసుకుంటూ వందనాలు తెలుపుకుంటున్నాను. వందనాలు.